కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా సర్వజన ఐక్యవేదిక వ్యవస్థాపకులు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు, టీడీపీ నేత పేరపోగు పెద్ద లక్ష్మణ కుటుంబ సభ్యులు, అభిమానులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా పేరపోగు పెద్ద లక్ష్మణ మాట్లాడారు.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత.
పొత్తును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల తలిసి నీలి వందనమంటూ చరిత్రను రాసిన గొప్ప మహనీయుల కలలేదంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలే. అందరి కోసం జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం.
మనకు అంకితం చేసినటువంటి మహానేత, దళిత జాతిలో అంటరానితనాన్ని మోసినటువంటి అవిశ్రాంత పోరాట వీరుడు,
నీ ఫోన్ ఉన్నాయి, నేను తీస్తా. దగ్గరదా, నేను తీస్తా సార్.
మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు తెలియజేసుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా దళిత బహుజనులు, ఈ భారతదేశ యావత్తు నవ సమాజం తలెత్తుకునేలా, గర్వించేలా రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిద్రాహారాలు మాని.
పాప పాప.